Welcome to our channel,
Bobbala
Joint Family.
First question, king of gods Indra దగ్గరికి వచ్చిన మహర్షి పేరేంటి? Very good, Durvasa. ఇప్పుడు సముద్ర మదనాన్ని చిలకడానికి యూజ్ చేసిన స్నేక్ పేరేంటి?
Vasuki.
Very good, Vasuki. పిల్లలు, మీకు అందరికి స్టోరీస్ ఇష్టమే కదా? ఓకే, ఈ రోజు మీకోసం శివరాత్రి స్పెషల్ ఒక మంచి శివ స్టోరీ చెప్తా.
ఓకే.
అయితే ఓకేనా? అయితే ఈ స్టోరీ ఎప్పుడు స్టార్ట్ అవుతుందంటే very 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 long back. అప్పట్లో దుర్వాస మహర్షి అని ఒక సెయింట్ ఉండేవాడు. ఆయనే చాలా యజ్ఞాలు చేసి యాగాలు చేసి ఆయన చాలా పవర్ఫుల్ అయిపోయిండు. ఆయనకు మొత్తం యూనివర్స్లో చాలా గుడ్ నేమ్ ఉండేది. ఒకరోజు ఈ దుర్వాస మహర్షి గాడ్స్కి కింగ్ ఆఫ్ గాడ్స్ అంటే ఎవరంటే ఇంద్ర. సో గాడ్స్కి కింగ్ అయిన ఇంద్ర దగ్గరికి వెళ్ళాడు ఒకరోజు. సో ఎవరి ప్లేస్ కైనా వెళ్ళినప్పుడు మనం ఏం చేస్తాం? ఒక గిఫ్ట్ తీసుకెళ్తాం. సో దుర్వాస మహర్షి ఏం చేశాడంటే పారిజాత పుష్పం అనే ఒక బ్యూటిఫుల్ ఫ్లవర్స్ ఉంటాయి, వాటితోనే ఒక గార్లాండ్ చేసి మాల చేసి ఆయన దగ్గర తీసుకెళ్ళిండు. అయితే ఇంద్ర, ఏ హాయ్ దుర్వాస మహర్షి బాగున్నారని అడిగాక, ఆ బాగున్నామండి అని ఇద్దరు మాట్లాడుకున్నాక నేను మీకోసం ఒక గిఫ్ట్ తీసుకొచ్చానని దుర్వాస మహర్షి ఆ గార్లాండ్ ఇస్తాడు. అయితే ఇంద్ర తనేంటి, నేను కింగ్ ఆఫ్ గాడ్స్, నాకు లేనిది ఏమీ లేదు, ఈ గార్లాండ్తో నేనేం చేసుకుంటాను అనుకున్నాడు. అనుకొని ఈ గార్లాండ్ని, ఆయనకు ఒక వెహికల్ ఉండేది, అది ఒక వైట్ ఎలిఫెంట్ ఐరావతం, నాకెందుకు ఇది అని ఆ ఎలిఫెంట్ మీద వేస్తాడు ఆ గార్లాండ్. గార్లాండ్ ఎలిఫెంట్ మీద వేయంగానే ఎలిఫెంట్కి అంతా చిరాకు చిరాకు అనిపించి మొత్తం ఆ గార్లాండ్ తెంపేసి కింద పడేస్తుంది. అప్పుడు దుర్వాస మహర్షికి చాలా కోపం వస్తుంది. నేను ఎక్కడో ఎర్త్ నుంచి ఇక్కడ స్వర్గలోకానికి వచ్చి ఒక గెస్ట్ లాగా ఆయనకు ఒక గిఫ్ట్ ఇస్తే ఒక ఎలిఫెంట్, ఒక యానిమల్ తోని దాన్ని బ్రేక్ చేపిస్తాడా అని చాలా యాంగ్రీ వస్తుంది. అప్పుడు ఇంద్ర శపిస్తాడు. ఏమని శపిస్తాడంటే, నువ్వు నాకు ఇంత సంపద ఉన్నది, ఇంత స్ట్రెంగ్త్ ఉన్నది, నేను ఈ యూనివర్స్కి గాడ్ అనుకొని కింగ్ ఆఫ్ గాడ్స్ అనుకొని అనుకుంటున్నాను కదా, ఇవన్నీ నీకు వెళ్ళిపోతాయి, నీ పవర్స్ పోతాయి, మీ గాడ్స్ మొత్తానికి శక్తి పోతుంది, సో మీరు పవర్ఫుల్గా ఎవ్వరూ ఉండలేరు అని చెప్పేస్తాడు. అప్పుడు చెప్పేసి దుర్వాస మహర్షి వెళ్ళిపోతాడు. ఇంకా ఇంద్రాకు అఫ్రైడ్నెస్ స్టార్ట్ అవుతుంది, భయం వేస్తుంది. అరే ఏంటి ఇప్పుడు గాడ్స్ వీక్ అయిపోయింది అనుకో, అప్పుడు రాక్షస స్ట్రాంగ్ అయిపోతారు, అప్పుడు యూనివర్స్ మొత్తము బ్యాడ్ అయిపోతుంది. ఎప్పుడైనా గాడ్స్ పవర్ఫుల్గా ఉంటేనే యూనివర్స్ స్టేబుల్గా ఉంటుంది.
ఈయన భయపడుతూ ఉంటాడు. అప్పుడే ఈ న్యూస్ పాతాళ లోకంలో అసుర రాజా రాక్షసాస్ కింగ్ బలి చక్రవర్తి ఉంటాడు. బలి చక్రవర్తికి న్యూస్ తెలిసిపోద్ది. ఇంకా ఆయన ఏమనుకుంటాడంటే, okay this is the right time, మనం వెళ్ళేసి కింగ్ మొత్తం గాడ్స్ ని మొత్తం ఓడించేద్దాం, మనం విన్ అయిపోదాం, ఈ యూనివర్స్ ని మనమే రూల్ చేద్దాం అనుకుంటారు. అక్కడ ఇంద్ర భయం వేస్తుంటది. సో అందరికంటే బిగ్ గాడ్ ఎవరు అనుకుంటారు, సేవియర్ ఆఫ్ గాడ్స్ అని విష్ణు దగ్గరికి వెళ్తారు. Hey Vishnu, please help us, please help us, మేము మిస్టేక్ చేశాము అని వెళ్తారు. జరిగిందంతా చెప్తారు. అప్పుడు విష్ణు ఏమంటాడంటే, ఒక గెస్ట్ నీ ఇంటికి వస్తే అలా ఇన్సల్ట్ చేస్తావా, తను గిఫ్ట్ ఇస్తే దాన్ని రెస్పెక్ట్ఫుల్ గా తీసుకోవాలి కానీ అలా ఇన్సల్ట్ చేస్తావా, చాలా మిస్టేక్ చేసావంటాడు. అప్పుడు సారీ విష్ణు, ఇంకోసారి మేము ఇలా చెయ్యము, బట్ ఇప్పుడు ఈ ప్రాబ్లం నుంచి మాకు సొల్యూషన్ ఇవ్వండి అని అడుగుతారు. అప్పుడు సరే విష్ణు ఆలోచించుకొని, ఓకే నేను మీకు ఒక సొల్యూషన్ ఇస్తాను, మీరు సముద్ర మదనం చేయాలి. సముద్ర మదనం అంటే ఏంటి వీళ్ళకి అర్థం కాదు. విష్ణు అంటే ఏంటంటే సముద్రాన్ని మీరు చిలికినప్పుడు దాని నుంచి amrutam వస్తుంది, దాంతో పాటు చాలా వెరైటీ ఆఫ్ గిఫ్ట్స్ వస్తాయి. దానివల్ల amrutam తాగితే మీరు ఎటర్నల్ అవుతారు. ఎటర్నల్ అంటే మీకు చావే ఉండదు, మీరు పవర్ఫుల్ అవుతారు, మీ స్ట్రెంగ్త్ మీకు రిటర్న్ వస్తుంది. అండ్ ఆ సముద్ర మదనం నుంచి ఇంకొన్ని గిఫ్ట్స్ కూడా వస్తాయి, ఆ గిఫ్ట్స్ వల్ల మీకు చాలా లక్ వస్తుంది అంటారు. ఇంకా ఇంద్ర అండ్ గాడ్స్ చాలా హ్యాపీ అయిపోయి వెళ్తారు. ఇప్పుడు వాళ్ళ దగ్గర ఉన్న మెయిన్ థింగ్ ఏంటిది, సముద్ర మదనం చెయ్యాలి. దానికోసం సముద్ర మదనం అంటే ఏంటిదంటే, ఇప్పుడు మజ్జిగ మనం చిలుకుతాం, మజ్జిగ చిలికినట్టు సముద్రాన్ని చిలకాలి. సముద్రాన్ని చిలకాలంటే ఎంత ఎనర్జీ కావాలి, చాలా ఎనర్జీ కావాలి. కానీ వీళ్ళకి దుర్వాస మహర్షి ఏం శాపం పెట్టారు, మీ ఎనర్జీ అంతా పోయింది అని శాపం పెట్టాడు. సో వీళ్ళకి హెల్ప్ కావాలి. హెల్ప్ కావాలని గాడ్స్ అందరూ పాతాళ లోకంకి వెళ్తారు. అక్కడ king of asuras, demon king Bali Chakravarthi ఉంటాడు.
బలి చక్రవర్తి.
వెళ్ళేసి ఏం చెప్తారు, మీరు మాకు హెల్ప్ చేయాలి ఇట్లా సముద్ర మదనంలో అంటే, మీరు మేము మొత్తం ఎనిమీస్, నేను మీకు ఎందుకు హెల్ప్ చేస్తా అని బలి చక్రవర్తి అంటాడు. కాదు కాదు, సముద్ర మదనం చేస్తే మనకు amrutam వస్తుంది, అప్పుడు మీరు ఎటర్నల్స్ అవుతారు, మేము ఎటర్నల్స్ అవుతాం, అప్పుడు మనం ఎవ్వరం చనిపోము, మీకు ఆ భయం ఉండదు, మాకు భయం ఉండదు అంటే, అది ఏదో బాగుంది, మా అందరూ డెమాన్స్ మొత్తం గాడ్స్ దగ్గర చచ్చిపోతున్నారు, సో మేము amrutam కోసం మేము ఫైట్ చేస్తాం, హెల్ప్ చేస్తామని ఓకే అంటారు. సరే, ఇప్పుడు గాడ్స్ అండ్ డెమాన్స్ రాక్షసాస్ ఇద్దరు సముద్ర మదనానికి వెళ్తారు. సో దానికోసం వాళ్ళకి రెండు థింగ్స్ కావాలి. ఒకటి మజ్జిగ చిలకడానికి కవ్వం కావాలి. అలా సముద్రాన్ని చిలకాలంటే ఒక పెద్ద మౌంటైన్, ఒక పెద్ద కొండ కావాలి. సో ఆ కొండ పేరు ఏంటంటే మందర పర్వతం. సో వాళ్ళు మందర పర్వతాన్ని సెలెక్ట్ చేసుకుంటారు. నెక్స్ట్ మనం మజ్జిగ చిలికేటప్పుడు మనకు ఒక థ్రెడ్ కావాలి. ఇంత పెద్ద మౌంటైన్ చిలకాలంటే అంత పెద్ద థ్రెడ్ ఉన్నది. సో వాళ్ళు ఒక పెద్ద snake, the god of snakes వాసుకిని help అడుగుతారు. సో ఏం చేస్తారు, అంత పెద్ద పర్వతం తీసుకురావడానికి మొత్తం రాక్షసాస్ వెళ్తారు, వాళ్ళ దగ్గర స్ట్రెంగ్త్ ఉంది కాబట్టి. గాడ్స్ అందరినీ వాసుకి గాడ్ దగ్గరికి వెళ్ళేసి, Vasuki god, oh snake god please మాకు చిలకడానికి థ్రెడ్ లాగా నువ్వు రా అని వీళ్ళు పోయి వాసుకిని తీసుకొస్తారు. రాక్షసాస్ పోయి మందర పర్వతం తీసుకొస్తారు. సో ఎవ్రీథింగ్ సెట్ అయిపోయింది. మందర పర్వతాన్ని సముద్రం మధ్యలో పెట్టిండ్రు. స్నేక్ గాడ్ వాసుకిని ఇట్లా టై చేసింది దానికి. ఇప్పుడు two parts, head part, tail part. Head part side రాక్షసాస్ పట్టుకున్నారు, టేల్ పార్ట్ సైడ్ గాడ్స్ పట్టుకున్నారు. చిలకడం స్టార్ట్ చేసిండ్రు. చిలుకుతుంటే చిలుకుతుంటే మౌంటైన్ టామ్ అని సీ లోపల, సముద్రం లోపల పడిపోయింది. ఎందుకంటే సముద్రం చాలా డెప్త్ ఉంటది. మళ్ళీ వీళ్ళకి ఏం చేయాలో అర్థం కాలేదు. అరే ఏంటి అంత అయిపోయింది అనేసరికి సముద్రం లోపల పర్వతం పడిపోయింది అనుకొని మళ్ళా హెల్ప్ కోసం మళ్ళా విష్ణు దగ్గరికి పోతారు. విష్ణు, అరే ఓకే నేను మీకోసం ఒక అవతారం ఎత్తుతా, అది కూర్మవతారం. కూర్మవతారం అంటే టాటాయిస్ లాగా వస్తాడు. అలా టాటాయిస్ లాగా వచ్చేసి ఆ పర్వతాన్ని పైకి లిఫ్ట్ చేసి సముద్రం నుంచి ఒక బేస్ లాగా ఇలా ఉంటాడు. దానిపైన అప్పుడు మౌంటైన్ పెడతారు. అప్పుడు వాళ్ళు చిలికినప్పుడు ఇది బేస్ అన్నమాట. సో ఫాస్ట్గా చిలకచ్చు అన్నమాట. సో విష్ణు అలా వాళ్ళ కోసం ఒక అవతారం ఎత్తేసి సముద్ర మథనానికి హెల్ప్ చేస్తాడు. సో విష్ణుదేవుడు కూర్మ అవతారం ఎత్తాక వీళ్ళు చిలకడం మొదలు పెడతారు కదా. సో చిలకంగా చిలకంగా ఆ స్నేక్ it side, snake side ఎవరు పట్టుకుంటారు? హెడ్ సైడ్ రాక్షస, Tail side Gods.
Rakshasas. Gods.
ఇద్దరు చిలుకుతుంటారు చిలుకుతుంటారు చిలుకుతుంటారు. అప్పుడు ఒక్కసారి చాలా హీట్ ప్రొడ్యూస్ అవుతుంది సముద్రంలో. ఎంత హీట్ అంటే లావా హీట్. ఆ లావా హీట్ నుంచి వచ్చేదే పాయిజన్. ఆ హీట్కు ఆ పాయిజన్ భయపడి రాక్షస అండ్ గాడ్స్ అందరు పరిగెత్తుతూ ఉంటారు భయానికి. అక్కడ బ్రహ్మ the creator కూడా ఉంటాడు. బట్ అందరికి భయం వేస్తుంది, ఏం అర్థం కాదు, అందరు పరిగెత్తుతూ ఉంటారు. వాళ్ళందరూ వెళ్ళేది ఒక్క సేవియర్ కోసం, ఒక్క సేవియర్ దగ్గరికి, అదే లార్డ్ శివ. లార్డ్ శివ దగ్గరికి వెళ్ళి పాహిమాం పాహిమాం శివ, హెల్ప్ చేయి హెల్ప్ చేయి అంటుంటాడు. అప్పుడు శివ ఏమైందని తెలిస్తే అక్కడ విషం వస్తుంది సముద్ర మథనం నుంచి. ఆ విషం నుంచి ఒక్క చిన్న డ్రాప్ యూనివర్స్ మీద పడినా కూడా యూనివర్స్ మొత్తం స్పాయిల్ అయిపోతుంది, డిస్ట్రాయ్ అయిపోతుంది. సో అందరు భయపడుతున్నారని సరే హెల్ప్ చేద్దాం అనుకుంటాడు.
సో ఇంతమంది గాడ్స్ వెళ్ళి హెల్ప్ అడిగేది ఓన్లీ శివ కోసం. ఎందుకంటే Shiva is the father of universe and mother of universe is Parvati Mata. So మన జగత్తు మొత్తానికి తల్లిదండ్రులు ఎవరంటే శివ పార్వతులు. సో మన కష్టం వచ్చినప్పుడు ఎవరి దగ్గరికి వెళ్తాం? లాస్ట్కు మనం ప్రొటెక్ట్ చేయగలిగింది ఒక్కరే, మన పేరెంట్స్ మాత్రమే. అలా ఈ మొత్తం ఈ యూనివర్స్ ని ప్రొటెక్ట్ చేయగలిగిన పేరెంట్స్ శివ పార్వతులు. సో గాడ్స్ అందరు శివ పార్వతి దగ్గరికి పోతారు. పోయాక శివ పార్వతి సైడ్ తిరిగి, ఇలా మన పిల్లలకు కష్టం వచ్చింది కదా, ఆ విషయాన్ని నేను తాగేస్తాను, నువ్వు పర్మిషన్ ఇస్తావా అని అడుగుతారు. ఏ మదర్ అయినా వాళ్ళ హస్బెండ్ పాయిజన్ తీసుకుంటా అంటే ఒప్పుకుంటుందా? ఒప్పుకోదు. కానీ పార్వతీదేవి మన యూనివర్స్ బాగుండాలని వాళ్ళ హస్బెండ్ పాయిజన్ తాగడానికి ఒప్పుకుంటుంది. సో శివ పర్మిషన్ తీసుకున్నాక అక్కడికి సముద్ర మదనం దగ్గరికి వెళ్తాడు. అక్కడ బర్నింగ్ లావా లాంటి పాయిజన్ ఇట్లా తీసుకుంటాడు. చాలా హాట్గా ఉంటుంది. తీసుకొని తను తాగేస్తాడు. ఇప్పుడు ఈ పాయిజన్ తాగినామనుకో, ఎవరైనా పాయిజన్ స్టమక్లో పోతే డేంజరా కాదా? సో ఆయన థ్రోట్ దగ్గర స్టాప్ చేస్తాడు. ఆ బర్నింగ్ పాయిజన్ని థ్రోట్ దగ్గర స్టాప్ చేసినప్పుడు ఆ హీట్కు ఆ పాయిజన్ మొత్తం ఇది బ్లూ కలర్ నీలి రంగులోకి మారిపోతుంది. ఓకేనా? అప్పటి నుంచి శివుణ్ణి నీలకంఠుడు అంటారు. సో లార్డ్ శివ ఇంత ఓకే. సో లార్డ్ శివ మన కోసం అంత కష్టపడి లావా లాంటి పాయిజన్ని తాగి మన యూనివర్స్ని ప్రొటెక్ట్ చేసింది కాబట్టి మనం రెస్పెక్ట్ చూపిస్తుంటూ ఎవ్రీ ఇయర్ శివాని ప్రే చేసుకుంటూ శివరాత్రి చేసుకుంటాం. Okay, moral of the story 1, ఎప్పుడు గెస్ట్ని మనం రెస్పెక్ట్ ఇవ్వాలి. 2, మనం ఎంత రిచెస్లో ఉన్నా ఎలాంటి పొజిషన్స్లో ఉన్నా వేరే వాళ్ళని మనం ఇన్సల్ట్ చేయొద్దు, వాళ్ళ గిఫ్ట్స్ని మనం ఇన్సల్ట్ చేయొద్దు. 3, మనం ఫ్యూచర్లో మీరు పెద్దవాళ్ళు అయిపోయినాక, మీరు హ్యాపీగా ఉన్నప్పుడు, మీరు వేరే ప్లేసెస్లో ఉన్నప్పుడు మీ పేరెంట్స్ని మీరు పట్టించుకోకుండా, అరే ఇప్పుడు మనం రిచ్ అయిపోయినాం, మనం బిగ్ అయిపోయినాం కదా, మనకి ఎవరు వద్దన్నట్టు ఉండద్దు. ఎందుకంటే ఇప్పుడు గాడ్స్ ఉన్నారు, వాళ్ళని ఉన్నన్ని రోజులు హ్యాపీగా ఉన్నారు. వాళ్ళ ప్రాబ్లం వచ్చినప్పుడు ఎవరి దగ్గరికి వెళ్ళారు? వాళ్ళ పేరెంట్స్ దగ్గరికి కదా. పేరెంట్స్ అనే వాళ్ళు మాత్రమే మీరు ఎలా ఉన్నా మిమ్మల్ని ప్రొటెక్ట్ చేయడానికి, మిమ్మల్ని కాపాడుకోవడానికి ఎంత దూరమైనా వెళ్తారు. సో లార్డ్ శివ పాయిజనే తీసుకున్నాడు, అంతే ఎవరైనా చేస్తారా? సో ఆల్వేస్ వరల్డ్ మొత్తానికి శివ పార్వతులు ఎలానో మీకు మీ పేరెంట్స్ అలా. సో ఎవ్రీడే మీరు మీ పేరెంట్స్ని సేమ్ శివ పార్వతులు లాగానే మీరు ప్రే చేయాలి, అప్పుడే మీకు చాలా బ్లెస్సింగ్స్ వస్తాయి. ఓకేనా? om namah shivaya.
Om Namah Shivaya.
నేను చెప్పిన స్టోరీస్ నుంచి మిమ్మల్ని నేను క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ అడుగుతాను.
Okay.
ఓకేనా? First question, king of gods Indra దగ్గరికి వచ్చిన మహర్షి పేరేంటి?
Durvasa.
Very good, Durvasa. Second question, Durvasa Maharshi Indra కోసం ఏం గిఫ్ట్ ఇచ్చాడు?
ఒక
గార్లాండ్. ఆ గార్లాండ్ ఏంటిది? ఏ ఫ్లవర్స్ తో చేశారు? పారిజాత పుష్పం. ఓకేనా? నెక్స్ట్ థర్డ్ క్వశ్చన్, ఇంద్ర ఈ గిఫ్ట్ ని ఎవరికి ఇచ్చాడు?
White elephant.
ఆ వైట్ ఎలిఫెంట్ పేరేంటిది? ఐరావతం. గుడ్. ఫోర్త్ క్వశ్చన్, ఇప్పుడు సముద్ర మదనాన్ని చిలకడానికి యూజ్ చేసిన మౌంటైన్ పేరేంటి?
ఆ పర్వతం.
మందర పర్వతం. గుడ్. నెక్స్ట్, ఇప్పుడు సముద్ర మదనాన్ని చిలకడానికి యూజ్ చేసిన స్నేక్ పేరేంటి?
Vasuki.
Very good, Vasuki. Next, ఈ కథలో king of gods Indra, king of demons రాక్షస king పేరేంటి?
Bali Chakravarthi.
Bali Chakravarthi.
Bali Chakravarthi.
Very good. And ఇప్పుడు ఈజియెస్ట్ ఆఫ్ ఆల్ క్వశ్చన్స్, మన సముద్ర మదనం నుంచి వచ్చిన విషాన్ని తాగడానికి
Shiva.
Shiva. Lord Shiva.
అయిపోయిందా? Very good.
Please like చేయండి, షేర్ చేసుకోండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.